మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Bhattiprolu Vijayalakshmi గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
అమ్మ, సాధారణంగా చూస్తుంటాము కొంతమంది కుటుంబాల్లో ఎక్కువగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు, ఏదో ఒక అనారోగ్య సమస్య, ఒకరు బాగా అవుతున్నారు అంటే ఇంకొకరికి ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. ఇటువంటి వాళ్ళు అరే ఏంటి ఇంకెప్పుడు ఇంతేనా, ఏదన్నా చేద్దాం అనే లోపు ఏదో ఒక సమస్యతో మేము వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది, ఆరోగ్యపరంగా ఎందుకు మాకు ఇంత ఇబ్బంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఏదైనా పరిహారం ఉందా? అంటే దేవతారాధన మించింది ఏది లేదంటారు. అలా ఏదైనా ఉంటే వివరించండి అమ్మా.
నాకు కూడా ఈ మధ్యన వచ్చే ఎన్నో ఫోన్ కాల్స్లో చాలామంది భయంకరమైన బాధతో బాధపడుతున్నాం, అది నిరంతరంగా ఉంటుంది, ఏ మందులకి తగ్గటం లేదు, మేము వైద్యం తీసుకుంటూనే ఉన్నాము, రకరకాల వైద్య శాస్త్రాలు అంటే ఆయుర్వేదం దగ్గర నుంచి అన్ని రకాలు ఈ మందులో దీంట్లో ఉందంటే అక్కడికి వెళ్ళి చేయటం అన్నీ చేస్తున్నాం, మాకు తగ్గట్లేదు అనేవాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. దీని మీద కొంచెం వెతికి చూస్తే దా నాకు ఒక ఒక మార్గం దొరికింది. ఇది కూడా భాగవతంలో చెప్పిందే. ఆ భాగవతం అంటే ఏది? శ్రీమన్నారాయణీయం, నారాయణ భట్టతిరి రాసినటువంటి భాగవతం అన్నమాట. ఇది సంస్కృత భాగవతమే. వ్యాస భాగవతాన్ని అనుసరించే రాసినప్పటికీ కొంచెం ఈయన స్వేచ్ఛ ఛాయలు కూడా దాంట్లో బాగా కనపడతాయి. ఈ నారాయణ భట్టతిరి ఏమిటంటే అసలు రచయిత గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన స్వయంగా ఈ ఈ బాధ అనుభవించాడు. గురువు దగ్గర మొత్తం అంతా బోధ నేర్చుకున్నాక గురువు దక్షిణగా గురువు గారు చాలా కాలం నుంచి ఆయన కీళ్ళ నొప్పులతో బాధపడుతుంటే అవి ఈయన తీసుకున్నాడు. కాళ్ళు చేతులు పనిచేయవు, తీసుకుని గురువుగా దక్షిణగా అనమాట తన శక్తితో గురువు బాధను తన మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుని గురువుని విముక్తి చేశాడు. మరి ఇప్పుడు ఈయన బాధపడుతున్నాడు.
అవును,
ఈయన బాధపడుతూ దీనికి మార్గం ఏంటి? కేరళ వాడు నంబూదిరి బ్రాహ్మణుడు, ఈయన గురువాయూరు వెళ్ళాడు. గురువాయూరులో ఆ ప్రాంతంలో గురువు వాయుదేవుడు. గురువు అంటే ఎవరు? బృహస్పతి. వాయుదేవుడు అంటే గాలి పవనుడు. ఈ అంటే ఏమవుతుంది? పంచభూతాల్లో ఒక దేవత, నవగ్రహాల్లో ఒక దేవత. ఈ ఇద్దరు దేవతలు ఒక రూపంలో కొలువై ఉన్న ప్రాంతం అది. అంటే ఇటు నవగ్రహాల బాధ నుంచి నివారణ, పంచభూతాల నుంచి నివారణ, దోషాలు ఏమన్నా ఉంటే వాటికి పూజ చేసి శాంతింపచేయటం. ఈ ఇద్దరు కొలువైన ప్రాంతంలో శ్రీకృష్ణుడు కృష్ణ రూపంలో వెలిశాడు.
గురువాయూరప్పన్ అంటారు ఆయన్ని.
ఓకే.
కనుక అక్కడ కృష్ణమూర్తే ఉండటం. ఇంకొక తమాషా ఏంటంటే మన హైదరాబాద్లో కూడా దానికి నమూనా ఆలయం నల్లకుంటలో కనిపిస్తుంది మనకి. వెళ్ళి అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా ఈ అర్చన చేసుకోవచ్చు.
ఓహ్!
చాలా పూర్తిగా అంతా అలాగే ఉంటుంది.
ఆప్షన్ ఉంది. హ్మ్.
అంటే అక్కడ మహత్వం ఎప్పుడైనా ఒరిజినల్ మహత్వం వేరు, తిరుమలలో వెంకటేశ్వరుడు వేరు, మనకి హిమాయత్ నగర్లోను జూబ్లీ హిల్స్లోను ఉన్న వెంకటేశ్వరుడు కొద్దిగా తేడా ఉంటుంది కదా.
అవును. <chuckles>
కానీ అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు కనీసం ఇది ఉపాయం, అది నేను చెప్పటం.
అవును. కొంత ఉపశమనమైన కలుగుతుంది కదా!
ఉపశమనం. ఆ దేవుడికి ఆయన ధ్యానించుకుంటూ ఆ దేవుడి మీద ఈయన మరి ఇంత నేర్చుకున్నాడు కదా, విద్యావంతుడు కదా, రోజుకొక పది శ్లోకాలు అని రాయటం మొదలుపెట్టాడు.
ఆ!
పది అంటే పదని కాదు, ఒకసారి పన్నెండు రాశాడు, పదమూడు రాశాడు, పదకొండు రాశాడు.
హ్మ్. వీలుని బట్టి.
దశకం అని పేరు పెట్టుకున్నాడు. వంద రోజులు వంద దశకాలు రాశాడు ఆయన.
ఆ!
వంద దశకాలు రాసేసరికి పద్యాలు ఆయనకి రోగం అంతా నివారణ అయిపోయింది.
ఓహ్!
సాక్ష్యం అన్నమాట అక్కడది.
ఆహాహాహా!
శ్రీమన్నారాయణీయం. ఇదేంటి భాగవత కథే, మనకి వ్యాస భాగవతం ఉంది కదా, వ్యాస భాగవతమే.
హుహు. అవును.
ఈయన రాయటానికి కూర్చుంటే వ్యాసుడు నరసింహావతారం నుంచి మొదలుపెట్టాడు అనుకుంటాను. నరసింహ నరసింహావతారం వామనావతారం నుంచి మొదలుపెట్టాడు వ్యాసుడు.
హ్మ్.
ఈయన దగ్గరికి ఒక ఇంకో పండితుడు వచ్చి, ఆ పండితుడు రూపంలో దేవుడే వచ్చాడని ఈయన భావించాడు.
హ్మ్.
వచ్చి చేపల నుంచి మొదలుపెట్టు అని చెప్పాడు.
హ్మ్.
కనుక మత్స్యావతారం నుంచి మొదలుపెట్టాడు ఈయన.
ఓకే.
ఈ నారాయణీయంలో మత్స్యావతారం నుంచి కథ మొదలవుతుంది.
ఓకే. ఆహా!
మత్స్యకూర్మ వరాహ నారసింహ ఈ ఈ లైన్ వచ్చేసింది ఈయనకి. వచ్చి ఆ లైన్లో కూర్చుని ఈయన మొత్తం పద్యాలన్నీ రాసుకున్నాడు.
హ్మ్.
రాసుకుని ప్రతి దశకం చివర ప్రతి దశకం చివర శ్లోకం నాకింత ఉన్న గొప్ప రోగాన్ని తగ్గించు దేవా అని దేవుణ్ణి వేడుకున్నాడు.
ప్రతి దాంట్లోనూ చివర.
ప్రతి దాంట్లో, దాదాపుగా ప్రతి దాంట్లోనూ, దాదాపుగా
ఆహాహా! ఆ!
నాకు వచ్చిన ఈ పెద్ద రోగం ఉంది కదా, దీనిని నివారించు, నన్ను ఈ కష్టం నుంచి బయటపడేయి అని దండం పెట్టుకున్నాడు.
హ్మ్. హుహు. ఓకే.
చాలా బాగుంది కదా.
హ్మ్.
ఇలాంటప్పుడు ఈ కంచి పరమాచార్య అని చంద్రశేఖరేంద్ర సరస్వతి, ఆయనకి నడిచే దేవుడు అని పేరు.
అవును.
ఆయన వీటన్నిటిలో మొత్తం వెయ్యి ముప్పై ఆరో వెయ్యి యాభై ఆరో శ్లోకాలు ఉన్నాయి అవి.
హ్మ్.
అన్నిట్లో ఒక శ్లోకం అత్యుత్తమమైంది.
ఆ!
ఆయనే నడిచి ఇప్పుడు ఇప్పుడు కనీసం నారాయణీయం మొత్తం చదువుకుంటే రోగాలు పోతాయి ఆయన కనిపించాడు, ఆయన రాశాడు, ఆయన రాసి దాని ఫల ఫలశ్రుతిలో కూడా ఇది చదువుకుంటే పోతాయి అన్నాడు.
అంటే అందరూ అన్ని చేయలేరు, చదవలేరు కాబట్టి. అవును. హ్మ్. హ్మ్.
అది చేయలేని వాళ్ళు కనీసం ఒక శ్లోకం అనమాట.
అవును.
ఆయన చంద్రశేఖరేంద్ర సరస్వతి తన భక్తులందరి మీద కరుణతో ఇక ఈ ఒక్క శ్లోకమైనా కనీసం చదువుకోండి.
ఆ!
ఎన్నిసార్లు? రోజుకి నూట ఎనిమిది సార్లు నలభై ఎనిమిది రోజుల పాటు చదువుకుంటే ప్రిస్క్రిప్షన్ ఇది.
ఓకే.
ఇప్పుడు డాక్టర్ ఏమన్నా ఇచ్చేటప్పుడు ఈ టాబ్లెట్ ఇన్ని రోజులు వేసుకోండి, ఈ టైంలో వేసుకోండి అని చెప్తాడు కదా.
హుహుహు. అవునవును.
అలాగే ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు రోజు నలభై ఎనిమిది రోజులు చదువుకుంటే ఆ రోగం నివారిస్తుంది అని చెప్పారు ఆయన.
నలభై ఎనిమిది రోజు. ఎటువంటి ఇబ్బందైనా ఆరోగ్యపరంగా.
ఎటువంటి ఇబ్బంది అయినా. ఆ శ్లోకం ఒక్కసారి చదివి వినిపిస్తాను అందరి కోసం.
తప్పకుండా అమ్మ.
అస్మిన్ పరాత్మన్ ననుపాత్మ కల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణోః. ఇది శ్లోకం.
చిన్నదే.
చిన్నదే, నాలుగు లైన్లు, చిన్న చిన్న లైన్లు.
ఆ! ఓకే. ఓకే.
వాతాలయ వాస అంటున్నాడు. అంటే వాత అంటే వాయు, వాయుదేవుడు ఉన్నటువంటి ఆలయంలో వచ్చినటువంటి విష్ణువా.
ఆ! ఆ! హ్మ్.
నిరుంధి వాతాలయ వాస విష్ణు, ఎక్కడైతే గురువు ఉన్నాడో, ఎక్కడైతే వాయుదేవుడు ఉన్నాడో అక్కడ ఆవిర్భవించినటువంటి విష్ణుమూర్తి అయిన నిన్ను నేను కొలుస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు? అనంతభూమా మమ రోగరాశి, ఎంత గొప్ప రోగరాశి నాది, అటువంటి ఆ రోగరాశిని నువ్వు తీసేయి అని అడుగుతున్నాడు.
తీసేయి.
ఈ ఈ ఈ దేవుడు ఎవరు మళ్ళీ?
హ్మ్.
అస్మిన్ పరాత్మన్ నను పాద్మకల్పే అని అంటూ అక్కడ త్వమిత్తముత్థాపిత పద్మయోని, పద్మయోనిలో పుట్టినటువంటి బ్రహ్మ ఉన్నారే, బ్రహ్మకల్పం అంటాం, ఆ బ్రహ్మని పుట్టించిన వాడివి నువ్వు.
హ్మ్. హ్మ్.
విష్ణువు ఎలా చెప్తున్న పద్మనాభుడు కదా ఈయన, ఈయన నాభిలోంచి పద్మం వస్తే ఆ పద్మంలోంచి బ్రహ్మ వచ్చాడు కనుక అటువంటి పద్మనాభుడిని ఆవిర్భవింపజేసినటువంటి ఓ మహావిష్ణు
అవును. అవును. హ్మ్. డైరెక్ట్‌గా అనకుండా మంచిగా వర్ణించినట్టు.
వర్ణించినట్టు అన్నమాట.
హ్మ్.
అంటే ఇన్ని రకాలుగా అటువంటి గొప్ప పద్మయోనిలో ఆవిర్భవించినటువంటి ఆయన్ని నువ్వు అక్కడ పూర్తిగా ఆయన్ని స్థాపించావు కదా అని చెప్తూ, హే పరమాత్మ, నన్ను ఆ పద్మకల్పంలో, పాద్మకల్ప అంటాడు, అంటే బ్రహ్మకల్పం అనమాట.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
పద్మంలోంచి వచ్చినవాడు పద్ముడు. ఆ పద్మకల్పంలో ఉన్నటువంటి ఆ బ్రహ్మని నువ్వు సృష్టించావే పద్మయోనిలో, అటువంటి ఓ మహావిష్ణు, ఎక్కడైతే గురువుడు గురువు వాయుడు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరూ ఉన్న చోట ఆవిర్భవించిన ఓ శ్రీ మహావిష్ణు, నాకున్న ఈ గొప్ప రోగరాశిని తగ్గించు అని దేవుడికి పూర్తిగా సరెండరింగ్ చేయటం అన్నమాట.
హ్మ్. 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 అంటే ఇంత గొప్ప గొప్ప విశేషాలని సృష్టించిన నువ్వు ఇది కూడా చెయ్యగలవు అన్నట్టుగా ఒక రకంగా అక్కడ వర్ణించేసాడు ముందుగానే.
అవును, అంత బ్రహ్మని, బ్రహ్మకల్పానికే బ్రహ్మను సృష్టించి ఇచ్చావు.
అవును. అవును. హ్మ్.
అవునా? పైగా నీకు పక్కనే నీ దగ్గర అటు గురువు ఉన్నాడు, ఇటు వాయువు ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఉన్నారు.
ఆ!
వాళ్ళిద్దరూ కూడా అక్కడ పూర్తిగా ప్రతిష్ఠితమై ఉన్నారు.
హ్మ్.
అదే కాకుండా నువ్వు బ్రహ్మను తీసుకొచ్చి పెట్టినటువంటి గొప్పవాడివి, నా రోగరాశిని నశింపచేయి.
అవును. అమ్మ మరి అంటే ఈ శ్లోకం చేసుకునేటప్పుడు ఏమైనా నియమాలు పాటించాలని కానియండి, లేదు అనంటే ఈ సమయంలో చెయ్యాలని ఏమైనా ఉన్నాయా?
పూ పూజ చేసుకునేటప్పుడు పూజలోనే కంటిన్యూషన్గా చేసేసుకోవచ్చు.
ఆ!
లేదు ఓపిక, రోగం ఉంటేనే కదా చేస్తున్నాం కనుక ఓపిక లేదు, మంచం మీద పడుకునే చేసుకోండి.
అవును. హ్మ్. ఒకవేళ ఇబ్బందున్న వాళ్ళే కాకుండా వాళ్ళ కోసం ఇంకెవరైనా చేయొచ్చా?
చేసినప్పుడు ఇలా ఇలాంటి శాస్త్రం ఒకటి, ఇలాంటి సులువు మనకి పురాణాల్లో శాస్త్రాల్లో మనకి చెప్పారు పూజా విధానాల్లో.
ఆ!
అసలు రోగిష్టి వ్యక్తి చేసుకోలేనప్పుడు వీ ఎవరైనా వారి తరపున చేసి చేతిలో తీర్థం పట్టుకుని చేసి ఈ తీర్థం వారికి ఇస్తే ఆ తీర్థం తాగినందుకు వాళ్ళకి తగ్గుతుంది.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం చేసిన ఈ వైబ్రేషన్ అంతా తీర్థంలోకి వస్తుంది.
హ్మ్.
తీర్థం పట్టుకుంటున్నాం కదా, దీంట్లోకి వస్తుంది.
అవును.
వచ్చి ఈ తీర్థం వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆ ఫలితం వస్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళు చేసుకోలేనప్పుడు ఇలా చేయండి.
అవును. హ్మ్.
వాళ్ళు చేసుకోగలిగితే, చక్కగా చేసుకోగలిగితే దేవుడు ఎదురుకుండా, పటం ఎదురుకుండానో, విగ్రహం ఎదురుకుండానో కూర్చొని చేసుకోండి.
అవును.
ఇంకా మీకు చేతనైతే నలభై ఎనిమిది రోజులు గురువాయూరు వెళ్ళి చేసుకోండి, లేకపోతే నల్లకుంట ఆలయానికి వెళ్ళి చేసుకోండి.
<giggles> వీలుని బట్టి.
అవునా? వీలుని బట్టి మన శక్తి, వాళ్ళ శరీర ఆరోగ్యం కూడా సహకరించాలి కదా.
అవును. అవును.
మళ్ళీ యథాశక్తి, శరీర ఆరోగ్యం, పాకెట్ ఆరోగ్యం,
అంతే. పరిస్థితులు ఆ! అన్నీ చూసుకోవాలి.
ఈ రెండు మరీ ముఖ్యం కదా, ఇవి రెండు.
అవునవును.
కనుక ఇవి రెండు చూసుకుని, లేదు మీ ఇంట్లోనే మీరు నారాయణుడు పటం పెట్టుకోండి, దొరుకుతుందిగా మనకి.
అవును.
గురువాయూరప్పన్ పటం చక్కగా దొరుకుతుంది. ఎంత బాగుంటాడో, ముద్దుగా అందంగా ఉంటాడు అక్కడ కృష్ణుడు.
హ్మ్. ఆహాహా!
అక్కడ ఒక చోటను తిరుక్ తిరుక్ అదేంటి ఆ ఊరు చాలా తమాషాగా ఉంటుంది, కేరళలో ఒకటి.
హ్మ్.
ఆ ఊర్లోను అక్కడ చక్కటి ఎంత అందమైన వామనుడు అనమాట.
హుహు.
చతుర్భుజ వామనుడు అక్కడ, చతుర్భుజ కృష్ణుడు ఇక్కడ కనిపిస్తారు.
ఓకే. ఓకే.
త్రిక్కాకర కేరళలో ఊరు పేరు.
హ్మ్. త్రికాకర.
అక్కడే వామనుడు ఉద్భవించాడు.
ఓకే.
అక్కడ వచ్చాడు అనమాట. అక్కడి నుంచే తన చతుర్భుజ రూపాన్ని చూపించాడు.
హుహుహుహుహు.
త్రిక్కాకర కేరళలో ఊరు పేరు.
హుహు.
ఇక్కడేమో గురువాయూరులోనేమో కృష్ణుడు.
ఓకే.
ఇవి చతుర్భుజ రూపాలతో ఉండి మహావిష్ణువు రూపంలో ఈ అవతారం కనిపించటం.
ఆ!
మామూలుగా ఆ రూపాలు ఏవి మహావిష్ణువు రూపంలో మనకు కనిపించవుగా, అలాంటిది.
కనిపించవు. ఓకే. ఓకే.
అలాంటి దేవుడిని మనం పూర్తిగా సరెండర్ అయిపోయి, నా రోగాన్ని తగ్గించు, ఇంకేమీ కాదు, నా రోగాన్ని తగ్గించు అని నూట ఎనిమిది సార్లు ఈ శ్లోకాన్ని రోజూ చెప్పుకోవాలి.
హ్మ్. Okay. Okay.
Forty eight days. ఈ ఈ ఈ ప్రిస్క్రిప్షన్ ఇచ్చింది చంద్రశేఖరేంద్ర సరస్వతి.
హుహు.
అసలు నారాయణ భట్టతిరి చెప్పింది మొత్తం నారాయణం చదువుకోండి, నారాయణీయం చదువుకోండి.
హ్మ్.
ఈ మధ్య చాలామంది ఆన్లైన్లో నారాయణీయం పాడుతూ చదవటం ఎలాగో నేర్పిస్తున్నారు.
సమయం ఉంటే. హుహుహు.
అలా కూడా నేర్చుకుంటే నేర్చుకోవచ్చు ఆసక్తి ఉన్న వాళ్ళు,
అంతే. అది కూడా అంటే వాళ్ళ వీలుని బట్టి. ఎలా వీలైతే అలా.
వీలుని బట్టి.
చేసినంత మాత్రాన మనకు జరిగే నష్టమేం లేదు. ఇంకా అది మనకు ఉపయోగం.
అది మన పుణ్యబలం పెరుగుతుంది.
అంతే. అంతే.
ఎప్పుడు కూడా ఏ పూజ వ్యర్థం కాదు. ఇప్పుడు మనకు ఫలించలేదే అని బాధపడే వాళ్ళందరికీ నేను ఒకటి చక్కగా ఘంటాపథంగా చెప్తున్నా ఏంటంటే, పూజ ఏది వ్యర్థం కాదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఫలించలేకపోతే తర్వాత ఫలిస్తుంది.
అంతే. ఓపిక అవసరం.
ఇప్పుడు కాకపోతే తర్వాత జన్మలో అయినా, ఈ జన్మలో కాకపోతే, కానీ వచ్చి చేసినటువంటి పుణ్యం చేసిన ఫలం పోదు పోదు పోదు.
హ్మ్. <giggles> అంతే అమ్మ.
<chuckles> అంతే, అంత ఖచ్చితం.
మంచి మాట. హ్మ్.
కనుక ఇదే పద్ధతి. చక్కగా నారాయణీయంలో ఎనిమిదో దశకంలో పదమూడో శ్లోకాన్ని తీసుకుని, ఎనిమి వంద దశకాలు కదా, ఎనిమిదో దశకంలో పదమూడో శ్లోకాన్ని తీసుకుని చక్కగా దీన్ని చెప్పుకుంటే వాళ్ళకి ఆరోగ్యం.
హ్మ్. అవును.
హ్మ్.
అమ్మ, దాదాపు చాలా మంది వందలో ఒక ఎనభై శాతం మంది ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతూనే ఉన్నారనే చెప్పొచ్చు.
హ్మ్.
ఎవరో కొంతమంది ఆల్రెడీ తాతలు, తండ్రులు సంపాదించిన డబ్బుతో ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ, ఇప్పుడు ఈ తరం వాళ్ళైతే చాలా వరకు ఒకవేళ వాళ్ళు సంపాదించి ఇచ్చినా వీళ్ళకది మెయింటైన్ చేయరాక గూడా వృధా చేసుకొని ఇబ్బంది పడేవాళ్ళు గూడా ఉన్నారు.
హ్మ్.
అంటే ఫైనాన్షియల్‌గా ఖచ్చితంగా ఇబ్బందులైతే ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉన్నాయనే చెప్పొచ్చు. అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడలేక కొన్ని కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హుహు.
వాటి నుంచి అటో ఇటో అనేది తేల్చుకోలేక ఇబ్బంది పడుతూ సతమతమవుతూ ఉండేవాళ్ళు ఉన్నారు. మరి దీని నుంచి బయటపడాలి అనంటే మన పెద్దవాళ్ళు ఎన్నెన్నో పరిహారాలు ఆల్రెడీ మనకు మన శాస్త్రాల్లో, పురాణాల్లో వివరించనే వివరించారు. దాంట్లోంచి ఏదైనా ఒక్కటి దీనికి పరిహారంగా ఉంటే వివరించండి.
తప్పకుండా. నిజంగానే ఇలాంటివి చూస్తాం. తాత ముత్తాతలు సంపాదించేం కాదు. ఈ రోజుల్లో కూడా వాళ్ళు చాలా సంపాదించుకుంటున్నారు.
అవును.
ఈ రోజుల్లో నిజాయితీగా మాట్లాడుకోవాలంటే గత ఇరవై ఏళ్ల నుంచి, పాతికేళ్ల నుంచి కొత్త తరహా చదువులు, కొత్త తరహా జీతాలు.
హ్మ్.
అంటే దానికి కావాల్సిన అంటే మళ్ళీ ఏమంటారు మిగిలిన డెడ్‌లైన్స్ అన్నీ కూడా అలా అంత కఠినంగానూ ఉంటాయి. జీతం ఏం కూర్చోపెట్టి ఎవరివ్వరు.
<clears throat> అవును.
దానికి తగినట్టే ఉంటాయి వాళ్ళవన్నీ కూడా. అలాంటివి ఇచ్చి కూడా ఆహ్, బాగా సంపాదించుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎంత సంపాదించుకుంటున్నా కూడా మళ్ళీ అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే విపరీతంగా నగలు కొనేవాళ్ళు ఉన్నారు. నగలు తాకట్టు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఉదాహరణకి చెప్తున్నాను నేను.
అవునవును.
అవునా? చాలా వీళ్ళే మొబైల్ జ్యువెలరీ షాపా అన్నట్టుగా వేసుకుంటూనే ఉంటారు. మళ్ళీ చక్కగా ఇవి తాకట్టు పెట్టేసేసి మళ్ళీ అంటే అంత చిన్నదానికి కూడా మళ్ళీ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ముఖ్యంగా దీనికి కారణం ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవటమే.
హ్మ్.
ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైనా సరే ప్లానింగ్ లేకుండా ఏది చేసుకోకూడదమ్మా.
ఆ!
ఆ ప్లానింగ్ తప్పనిసరిగా ప్రతిదానికి మనం తినే ఫుడ్ దగ్గర నుంచి కూడా ప్లానింగ్ ఉండాలి. ఏ టైంకి తినాలి? ఏం తినాలి?
హ్మ్.
నా ఆరోగ్యానికి ఏది సూట్ అవుతుంది? నాకు వంకాయ మ్యాచ్ కాదా అంటే ఏమైనా అలర్జీస్ వస్తాయా? టెంకాయ తింటే అలర్జీస్ వస్తాయా? అనేది చూసుకోవాలి.
అవును.
ఆహ్, అన్నిటికీ అది చూసుకొని చేసుకోవాల్సిందే. అలాంటి ప్లానింగ్ లేనటువంటి వాళ్ళు జీవితంలో అన్ని చోట్ల దెబ్బతింటారు.
హ్మ్.
కనుక వాళ్ళు మొట్టమొదట కల్టివేట్ చేసుకోవాల్సిన హ్యాబిట్ ప్లానింగ్ చేసుకోవటం. మన ఆదాయం ఎంత? మ- మన దానికి మనం ఖర్చులు ఏం పెట్టుకోవాలి? ఒక నెల చూడంగానే తెలిసిపోతుంది కదా!
హ్మ్. అవును.
తెలివిగల వాడికి అకల్ మందుకో ఇషారా కాఫీ అంటారు. అంటే సు- ఊరికే అలా సైగ చేస్తే చాలట వాడు చాలుతుంది.
హ్మ్. అంతే.
అలా ఒక నెల రెండు నెలలో చూస్తే మనకి మన ఖర్చులేంటి, మన ఆదాయం ఏంటి అనేది మనం తెలుసుకుని దీంట్లో మనం పెట్టకూడనివేంటి అంటే మన తాహతకి తగ్గకుండా పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి.
అవును. అవును.
తోటి వాడు తొడ కోసుకుంటే నేను మెడ కోసుకుంటా అంటే వీడికే మెడ తెగుతుంది.
అంతే.
కనుక ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్.
అది చేసుకోవటం.
హ్మ్.
ఇవన్నీ కాకుండా మీరు ఒకటి అడిగారు, ఏమన్నా మనకి శాస్త్రాల్లో వీటన్నిటికీ ఉపాయాలు ఉన్నాయా అని.
హ్మ్. హ్మ్.
ఉన్నాయి, ఎందుకు లేవు? ఉన్నాయి. కానీ దేనిని కూడా వ్యర్థం చేయకూడదు.
అవును.
ఏదైనా సరే మనకి యూస్ఫుల్గా ఉన్నది ఒకటి ఒకటి ఇస్తే ఆ యూస్ఫుల్గా ఉన్నటువంటి ఆ పదార్థాన్ని, ఆ విశేషాన్ని, లేకపోతే ఆ ప్రత్యేకతని మనం మిస్యూజ్, అబ్యూజు చేయకూడదు.
ఉన్నది. హ్మ్. అంతే. కరెక్ట్ అమ్మా.
ఎప్- ఎప్పుడైతే ఈ మిస్యూజ్, అబ్యూజ్ చేస్తామో దాన్ని, అది ఫలించదు ఇంకా.
హ్మ్.
అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు చెప్పా కదా! ఇది జరగలేదేమంటే అంటే ఎక్కడో మీరు అబ్యూజో, మిస్‌యూజో లేకపోతే ఏదో చేసుంటారు.
అంటే ఏ రకంగా చేస్తున్నారంటారమ్మా మీరన్నట్టుగా?
అబ్యూజ్ అంటే ఎలాగో ఈ దే- దేవుడిని ఇగో ఈ మంత్రం అడిగి కొడితే డబ్బిస్తున్నాడు కదా అనని నేను నేను నగ కొనుక్కోవాలన్నా కావాలి, ఒక ఆల్కహాల్ బాటిల్ కావాలన్నా కావాలి, లేదా ఒక గోవా ట్రిప్‌కెళ్ళాలన్నా కావాలి అని అనుకుని చేస్తూ ఉంటే ఇది ఇది కాదా?
జల్సాల కోసం ఉపయోగించటం. హ్మ్. హ్మ్.
నెసెసిటీని ఆహ్, తీసుకుపోయి లగ్జరీ చేసేయటం.
కరెక్ట్.
అది మన తాహత ఉందా లేదా అని చూసుకోవటం లేకుండా.
హ్మ్. హ్మ్.
తాహతుంటే చెయ్యండి. ఎవరికి కాదు, అక్కడ వాళ్ళు కూడా బతకాలిగా.
అంతే.
కనుక తాహతుంటే చేసుకోండి. ఎవరికీ అభ్యంతరం లేదు.
హ్మ్.
తాహత లేకుండా చేసే వాళ్ళ గురించే మనం మాట్లాడుతున్నాం.
అవును.
వాళ్ళ గురించే. మనకంత శక్తి లేదు, అంత సంపాదన లేదు.
హ్మ్.
ఉన్నా కూడా మన సంపాదన చాలటం లేదు. అది.
అవును.
లేదు కాదు, చాలటం లేదు. మన ఖర్చులకి ఆహ్, మీటింగ్ the both ends అంటారు. ఈ రెండిటిని కలపటం అనేది మనకి చేత కావట్లా.
అవును.
వ వడ్డాణం కొనుక్కున్నామమ్మ. పొట్ట ఇంత లావైపోయింది. వడ్డాణం ఎంత చేసినా రెండు కలవు వెనకాల.
అవును.
కలిస్తే కదా వడ్డాణం పూర్తవుతుంది. ఆహ్, దానికి ఇబ్బంది పడటం అనమాట.
హ్మ్. హ్మ్.
వడ్డాణం అంటే అందరికి అర్థమైపోతుంది తేలిగ్గా అని చెప్తున్నా నేను.
అవునవును. <chuckles> అవును.
అవునా? ద ఆహ్, ఆహ్, మరి అలా చేయకపోతే మరి జ వాళ్ళకి దెబ్బతిన్నట్టే కదా! ఆ వడ్డాణం వాళ్ళకి సరిపోదు.
అంతే. అవును.
అంటే ఆ సంపాదన సరిపోదు. అంటే సంపాదన చాలకుండా పోతే, ఎంత సంపాదించినా చాలకుండా పోతుందంటానికి బంగారు వడ్డాణం గురించి చెప్పాను నేను.
హ్మ్. కరెక్ట్ అమ్మా. వస్తుంది సంపాదన.
వస్తుంది.
కానీ మీరన్నట్టుగా అది ఎలా ఉపయోగించాలో తెలియక వృధా చేయటం వల్లే ఇబ్బందులు పడాల్సొస్తుంది.
వృధా చేయటం. ఇబ్బందులు పడాల్సొస్తుంది.
ప్రస్తుతం అలానే ఉన్నారు. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులను తీసుకుంటే ఇంత అమౌంట్ అనేది మనకు నెల రో నెలలో ఏదో ఒక రోజు అనేది వస్తుంది మన అకౌంట్‌కి.
చాలా మంది అలా ఉన్నారు. హ్మ్. వస్తుంది.
మరది ఇంతొస్తుంది అన్నప్పుడు మనకొక ఐడియా ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్లానింగ్ చేసుకుంటే ఇబ్బందెక్కడుంది?
నాకు తెలిసిన కొంతమంది ఉద్యోగులు రకరకాల కట్స్ పెట్టేసుకొని జీతం వచ్చేటప్పుడు ఐదో, పదో వస్తోందంతే.
హ్మ్.
జీతం వాళ్ళకి జీతం పడటానికి, పడకపోవటానికి ఏమీ తేడా ఉండదు.
ఉండదు.
దీని మీద ఒక చిన్న ఆహ్, ఇంగ్లీష్ సామెతుంది. నెలలో మొదటి వారాన్ని పేపర్ వీక్ అంటంట. అంటే కా కాగితాలు తిరుగుతాయి చేతిలో.
హ్మ్.
రెండో దానికి ర- ప- పోయి కాయిన్ వీక్ అనమాట.
చిల్లరా? <chuckles>
కాపర్ వీక్. కాపర్ వీక్ అంటే కొంచెం పెద్ద నాణేలు.
అంతే.
తర్వాత పా కాయిన్ వీక్ చిన్న చిన్న నాణేలు.
ఆ!
తర్వాత పాపర్ వీక్.
<laughs> ఏముండదు. ఆ!
పేపర్ వీక్ నుంచి పాపర్ వీక్‌కి మధ్యలో జాగ్రత్తగా మనం ప్లాన్ చేసుకుంటే ఈ పాపర్ వీక్ మనం చూడక్కర్లా.
చూడక్కర్లేదు. కరెక్ట్ అమ్మా. ఎంతో పక్కన పెట్టాల్సిన అవసరం గూడా లేదు.
లేదు.
కొంత కొంత పక్కన పెట్టినా ఉపయోగపడుతుంది.
కొంచెం కొంచెం జా ఉ- ఉన్న దాంట్లో ఇది నాకు అవసరమా లేదా?
అంతే. <chuckles>
ఇప్పుడు చాలా మంది ఇంట్లో వంట చేసేటప్పుడు ఒక కిలో వంట చేసే దగ్గర రెండు కిలోలు చేస్తున్నారు.
హ్మ్.
తినేవాళ్ళుంటే చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
తప్పదు. ఆ కడుపులు మార్చక్కర్లేదుగా. తినని వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చేయటం? చేయటం పారేయటం.
హ్మ్. అవును.
ఇట్లాంటివన్నీ. అనవసరమైనటువంటివి మనకు ఓపిక లేకపోయినా సరే బీరువాలు బీరువాలు చీరలు.
హ్మ్.
ఆహ్, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇలాంటి ఖర్చులు. మగవాళ్ళకి ఇంకో రకం వ్యసనాలు.
ఉంటాయి.
ఇవి మాత్రం చాలా విపరీతంగా ప్రతి వారు వాడని వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
కంట్రోల్ చేయకుండా ఆహ్, మనకి ఏ దేవుడు వచ్చి సహాయం చేయడు.
హ్మ్.
మన ప్రయత్నం మన మానవ ప్రయత్నం దైవ సహాయం అంటారు అందుకే.
అంతే.
ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఉన్నారు. ఆయన తన ఎంతోమంది వచ్చి కూర్చుని అందరూ భోజనాలు చేసిపోతూ ఉంటారు కదా! అసలు ఆయన పిల్లలే వంద మంది.
హ్మ్.
ఆ సంతానమంతా ఉన్నారు. వాళ్ళందరినీ చూడాలి. ఆయన శిష్యులు ఎంతోమంది వస్తూ ఉంటారు. శిష్య ప్రశిష్యులు.
అవును.
వాళ్ళందరికీ భోజనాల ఏర్పాట్లన్నీ చెయ్యాలి. ఇన్ని చెయ్యాలంటే ఒక్కళ్ళే చేయాలంటే ఎంత కష్టం.
అవును.
అలాంటప్పుడు ఆయన ఏమని పెట్టుకున్నాడు?
హ్మ్.
కామధేనువుని పెట్టుకున్నాడు. అంటే కామధేనువు మన ఏమి కామధేనువు, కామ అంటే కోరిక.
కోరిక.
మనం ఏం కోరితే అది పితికిస్తుంది.
హ్మ్.
అటువంటి వశిష్ఠ మహర్షి ఈ పితికే ప్రయత్నం కూడా లేకుండా ఇంకా తేలిగ్గా ఉండటం కోసం ఒక మంత్రం చెప్పారు.
హ్మ్.
ఆయన స్వయంగా ప్రయోగం చేసి, ఈ మహర్షులందరూ ఎక్కడో అడవుల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర ఎక్కడ అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఉన్నట్టుండి కదా.
అవును.
అలాంటి చోట ఆయన లక్ష్మీదేవిని సిద్ధింప చేసుకున్నటువంటి ఒక మంత్రం చెప్పారు.
హ్మ్.
ఈ మంత్రం చేసేటప్పుడు ఏదైనా లక్ష్మీదేవికి ప్రముఖంగా అంటే శ్రావణ మాసంలో కానీ, లేకపోతే అక్షయ తృతీయ నాడు కానీ, ఆ రోజున ప్రత్యేకంగా అంటారు.
ఓకే.
రేపు రాబోయే రోజుల్లో కార్తీక శుద్ధ పంచమి నాడు కానీ, ఆ రోజు లక్ష్మి ఉద్భవించిన రోజు తిరుచానూరులో, అలాంటి రోజుల్లో కానీ ఇలా ప్రత్యేకంగా రోజులు ఉంటాయి కదా.
హుహుహు. హ్మ్.
ఆ రోజుల్లో లక్ష్మీదేవిని, లేకపోతే ఏ శుక్రవారం అయినా సరే ఆ రోజు అమ్మవారి శుభదినం అనుకుంటాం కదా, అలాంటి రోజున్నాడు చక్కగా ఆ లక్ష్మీదేవిని పెట్టుకుని, ఎప్పుడూ కూడా అమ్మవారిని పెట్టుకునేటప్పుడు ఆవిడొక్కతనే పెడితే ఆవిడ కోపం వస్తుంటే వాళ్ళ ఆయన్ని కూడా పక్కన పెట్టాలి.
అవును. హుహుహు.
<laughs> ఓకే, ఇద్దరిని పెట్టి నాలుగు వైపులా నాలుగు ఆవు నెయ్యి దీపాలు పెట్టి, ఆవు నెయ్యి దీపాలు ఏంటి?
<chuckles> స్వామివారు కూడా ఉండాల్సిందే. హ్మ్.
సిద్ధి బుద్ధి శుభం లాభానికి ప్రతీక.
ఓకే.
ఈ నాలుగు నాకు సిద్ధించాలి అని ఆ ఆ దీపాల కాంతిలో మధ్యలో ఉన్న అమ్మవారిని కూర్చోబెట్టి చక్కగా మళ్ళీ ప్రతిదాన్ని కాంప్లెక్స్ చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
కాసిన ఇన్ని మల్లె పువ్వులో, ఇన్ని జాజి పువ్వులో, ఏవో చక్కటి పువ్వులు ఏమన్నా వాసన వచ్చే పువ్వులు అనుకున్నాం కదా, వాసన లేని పువ్వులు పూజకు పనికిరావు కనుక ఆ పువ్వులో లేకపోతే గంధాక్షతలో పట్టుకుని చక్కగా ఆ దేవుడికి, ఆ లక్ష్మీదేవికి నూట ఎనిమిది సార్లు ఒక ఒక చిన్న మంత్రం నూట ఎనిమిది సార్లు సాయంకాలం పూట ప్రదోష వేళ చేయాలి.
అవును. సువాసన. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
ఓకే.
ప్రదోష వేళ అంటే ఏంటి? సూర్యాస్తమయానికి ఒక ఇరవై నాలుగు నిమిషాలు అటు ఇటు.
ఆహా!
ఆ సమయంలో ఏ రోజుకి ఆ రోజు సూర్యాస్తమయ సమయాలు మారిపోతూ ఉంటాయి కనుక కాస్త కొద్దిగా కొద్దిగా చీకటిపడ్డాక అనుకోండి అనుకుని ఆ సమయంలో చక్కగా లక్ష్మీదేవిని ఆయన ఆ పక్కన విష్ణుమూర్తిని పెట్టుకుని నాలుగు వైపులా నాలుగు ఆవునేయి దీపాలు పెట్టుకుని ఆవిడకి పూజ అయ్యాక మధుర పదార్థాలు నివేదించాలి కనుక మధుర పదార్థం ఏదో ఇంట్లో హల్వానో ఏదో స్వీట్ చేసుకుని అది ముందరే తెచ్చి పక్కన పెట్టుకుని ఇవన్నీ ఏర్పాట్లు ముందరికే, పువ్వులు ఈ స్వీటు తీసుకొచ్చి పక్కన పెట్టి దీపాలు ఏర్పాటు చేసుకుని చేసుకున్నాక అప్పుడు ఆ అమ్మవారి దగ్గర కూర్చుని మనసు పరిపరి విధాలు పోకుండా ఇంకొక వైపు ఒకటి కాన్సన్ట్రేట్ చేస్తే దానికే, మళ్ళీ దీనివల్ల ఫలితం ఏంటి అనే దాన్ని కూడా ఆశించకుండా, ఫలితం వస్తుంది అదే వస్తుంది, ఆశించకుండా కూర్చుని ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్
అవును. చూసుకొని. ఆ! హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
ఈ చదువుకుంటే నూట ఎనిమిది సార్లు మాల, ఈ దీనికి ప్రత్యేకమైన మాల ఉంది, వైజయంతి మాల అంటారు దీన్ని. మనకి పూజా దుకాణాల్లో దొరుకుతుంది, చాలా తేలిగ్గా దొరుకుతుంది.
ఓకే.
అది ఒక చెట్టు పదార్థం, చెట్టుకొచ్చిన చివర మొగ్గ అనమాట అది. అవి ఎండబెట్టి మాలలాగా చేస్తారు. ఆ వైజయంతి మాల తెచ్చుకుని, ఇది కూడా ముందర తెచ్చుకోవాల్సిన ఏర్పాట్లలో వైజయంతి మాల కూడా తెచ్చుకుని, ఈ వైజయంతి మాలని నూట ఎనిమిది సార్లు ఒక్కొక్క పూస, నూట ఎనిమిది పూసలున్న మాల తెచ్చుకోవాలి. ప్లస్ నూట తొమ్మిదోది కొలిక పూసగా ఉంటుంది. ఆ కొలిక పూసని లెక్కించకూడదు. ఈ నూట ఎనిమిది పూసలని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్.
ఒకటి.
ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్, ఓం హ్రీం కమలవాసిన్యై ప్రత్యక్ష హ్రీం ఫట్. ఇలా నేను మూడు సార్లు చదివాను, నూట ఎనిమిది సార్లు. ఎవరికైనా ఏదన్నా మంత్రోపదేశం చేసేటప్పుడు మూడు సార్లు చెప్పాలని శాస్త్రం, అందుకని మూడు సార్లు చెప్పాను నేను. ఇది అందరికీ అంటే నలుగురికి వాళ్ళు చెడ్డ వైపు వెళ్లకుండా, పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్పిందే కానీ మంత్రం వచ్చని చెప్పటం కాదు ఇది.
మీరు అన్నట్టుగా ఎవరికి నిజంగా అంత నీడుందో, ఎవరు అలాంటి ఇబ్బందుల నుంచి బయట పడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఉపయోగించుకుంటే ఇంకా ఉత్తమం.
ఉత్తమం.
అనవసరమైన వాటికి మీరు అన్నట్టు ఆడంబరాలకి, కోరికల కోసం కాకుండా.
ఆడంబరాలకి అది అడగటం కాకుండా నెసెసిటీస్కి అడగాలమ్మా, లగ్జరీస్ కాదు.
అవునమ్మా.
అడిగితే ఆవిడేమిస్తుందో ఇస్తుంది,
అంతే. మనం ప్రాధేయపడటం,
దోసెడు కోసం అడిగితే ఆవిడ గంపడివ్వచ్చు, మన యోగ్యతను బట్టి.
అంతే, అవును.
కానీ ఈ దోసెడు మనకు అవసరం. ఈ దోసెడు లేకపోతే మనకి బతుక అల్లకల్లోలం అయిపోతుంది. కనుక దీనికోసం ప్రార్థించండి. మన సంకల్పం చెప్పుకుని, ఇక ప్రస్తుతం నాకు ఈ అవసరం ఉంది, ఇట్లా కావాలి, ఇలాగ అని చెప్పుకుని చేస్తే ఫలిస్తుంది. ఇది వశిష్ఠుడంతటి మహర్షి చెప్పినటువంటిది. వశిష్ఠుడెవడు? రాముడికే గురువు. విశ్వామిత్రుడిని బ్రహ్మర్షిగా మార్చాక ఎంతైనా వశిష్ఠుడు వచ్చి సర్టిఫికేషన్ చేస్తే కానీ నేను బ్రహ్మర్షిని ఒప్పుకోనని విశ్వామిత్రుడే అన్నాడు. అలాంటి వశిష్ఠుడు అనమాట. అంత గొప్ప వ్యక్తి, అంత ఋషి, మహర్షి, అరుంధతి వంటి పత్ని కలిగినటువంటి వ్యక్తి. వాళ్ళు చేసినటువంటి సాధన, ఆ సాధన ద్వారా వాళ్ళు ప్రయోగం చేస్తేనే కదా విషయం తెలుస్తుంది. తెలుసుకుని వాళ్ళు చెప్పినటువంటి ప్రయోగం.
సంతోషం అమ్మా. నిజంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఒక రకంగా అంటే ఒక చిన్న అవకాశం ఏదైనా ఉంటే పట్టుకోవాలని చూస్తూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి నిజంగా మంచిగా ఉపయోగపడుతుంది మీరు చెప్పిన ఈ పరిహారం అనేది.
చీకటి దారిలో కరదీపిక.
అంతే అంతే అమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.